Krittika నక్షత్రం 2వ పాదం. మన జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నక్షత్రాలు 27. ఒక్కో నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి. అందులో ఒకటి krittika nakshatra. Krittika నక్షత్రం 2వ పాదం గల వారి జాతకం ఎలా ఉండబోతోంది, వారి గుణగణాలు ఎలా ఉంటాయి, వారికి ఎలాంటి అనుకూల ప్రతికూల ఫలితాలు కలగబోతున్నాయి, krittika నక్షత్రం 2వ పాదం వారు ఏ రాశికి చెందిన వారవుతారు, వీరు జీవితంలో ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు అన్న విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మనకు ఉన్న 27 నక్షత్రాలలో ఒక నక్షత్రమైన krittika నక్షత్రం 2వ పాదం వారు వృషభ రాశికి చెందుతారు. అంతేకాదు, సాధారణంగా krittika నక్షత్రం 2వ పాదంలో పుట్టిన వారి పేరు ఈ అక్షరంతో మొదలవుతుంది. కృత్తిక 2వ పాదంలో జన్మించిన వారిది గంభీర స్వభావం. సంస్కృతి సంప్రదాయాలకు ఆచారాలకు దూరం. తనకు మాలిన ధర్మం మొదలు చెడ్డబేరం అన్నది వీరి నమ్మకం. వ్యక్తిగత విషయాల గురించి ఆలోచిస్తారు. ఇతరుల పట్ల ఆదరణ ఉంటుంది కానీ పరిమితమే. పంతం పట్టకుండా వ్యవహరిస్తే మేలు జరుగుతుంది. కృత్తిక 2వ పాదంలో గ్రహదశలు ముందుగా రవి మహర్దశ 4.5 సంవత్సరాలు, ఆ తర్వాత చంద్ర మహాదశ 10 ఏళ్లు, కుజదశ 7 ఏళ్లు, రాహుదశ 18 సంవత్సరాలు, గురు మహర్దశ 18 సంవత్సరాలు, శని మహర్దశ 19 సంవత్సరాలు ఉంటుంది. కృత్తికా నక్షత్రానికి సహజంగా అన్నింటా ఆధిక్య గుణానికి శనిగ్రహ ప్రభావం చేత పట్టుదల, మొండితనం తోడవుతాయి. కనుక వీరు అనుకున్న పనిని పట్టుదలతో సాధిస్తారు. ఇనుము సంబంధించిన వృత్తి ఉద్యోగాలు వీరికి అనుకూలిస్తాయి. ఇనుప పరికరాల తయారీ, మెకానిక్ షెడ్, వెల్డింగ్ వృత్తి వీరికి అనుకూలం. అలాగే పరిశ్రమలు స్థాపించడం, కర్మాగారాలు స్థాపించడం వీరికి చక్కగా అనుకూలిస్తాయి. ఇనుము, అగ్ని సంబంధిత వృత్తులు, ఉద్యోగాలు వీరికి అనుకూలిస్తాయి. పరిశ్రమలు స్థాపించి నిర్వహణ చేయగల సమర్థత వీరికి ప్రత్యేకం. పట్టభద్రులయ్యే వరకు చదువు నిరాటంకంగా సాగుతుంది. ఉన్నత విద్యలో ఆటంకాలను అధిగమించి ముందుకు సాగాలి. విదేశాల్లో చదువుకునే అవకాశాలు కూడా వీరికి ఉంటాయి. విదేశాల్లో ఉద్యోగాలు చేసే అవకాశాలు కూడా ఉంటాయి. వివాహంలో కొంత జాప్యం కలగవచ్చు. 20 సంవత్సరాల అనంతరం రాహుదశ కారణంగా 18 సంవత్సరాలు ఒడిదుడుకులు ఎదురైనా రాహుదశ అనుకూలిస్తే విదేశీ నివాస అవకాశాలు రావడానికి కూడా అవకాశం ఉంది. 38 సంవత్సరాల అనంతరం వీరున్న రంగంలో అభివృద్ధి సాధించి ధన సంపాదన చేస్తారు. 38 సంవత్సరాల అనంతరం వీరి జీవితం సౌఖ్యంగా సాగిపోతుంది. పాలిటెక్నిక్ వంటి విద్యలు వీరికి అనుకూలిస్తాయి. వీరు తెలివైన వారు, గొప్ప విశ్లేషణాత్మక మనస్సు కలిగి ఉంటారు. వారు మంచి పరిశీలన నైపుణ్యాలను కలిగి ఉంటారు. తక్కువ సమయంలో సమస్యలను పరిష్కరించగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. వారు నిజాయితీగా ఉంటారు. హృదయం నుంచి నేరుగా విషయాలు చెబుతారు. ప్రజలు వారిని నాయకత్వ ప్రవృత్తితో చూస్తారు. వారి పాలక గ్రహమైన సూర్యుని సమక్షంలో వారు చేపట్టే ప్రతి కార్యకలాపంలో వారు నాయకులుగా ఉండాలి. మానసికంగా బలమైన వ్యక్తులు. వారి విశ్వాసం, వారి సంకల్పం చాలా విజయాన్ని, సంపదను తెస్తుంది. అయితే చంద్రుని స్థానం మొదటి త్రైమాసికంలో అంటే మేషరాశిలో ఉన్నప్పుడు నాయకత్వం ఎక్కువగా కనిపిస్తుంది.
వారు ముఖ్యంగా ఆధ్యాత్మిక, సామాజిక సహకారాల కోసం పోరాట స్ఫూర్తిని కలిగి ఉంటారు. వారు కొత్త ఆలోచనలు, ఆలోచన ప్రక్రియల ద్వారా ప్రపంచాన్ని మంచి ప్రదేశంగా మార్చడానికి ప్రయత్నిస్తారు. ఈ నక్షత్రం యొక్క స్థానికులు అగ్నితో సంబంధం కలిగి ఉంటారు. ఇతరులలోని మంచిని బయటకు తీసుకురావడానికి వారి లోపల అగ్నిని కలిగి ఉంటారు. వారి మాతృత్వం, సానుభూతితో కూడిన స్వభావంతో వారు అందరూ ఇష్టపడతారు. వారు చాలా ఇంటరాక్టివ్, ఆకర్షణీయమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కొన్నిసార్లు వారు తమ నాయకత్వ లక్షణాలను చాలా సీరియస్గా తీసుకుంటారు. ఎవరైనా వారితో ఏకీభవించినట్లయితే పెద్దగా గొడవలు ఏర్పడవచ్చు. వారు సులభంగా కోపానికి గురవుతారు. కలత చెందినప్పుడు మొండితనం ప్రదర్శిస్తారు. ఒక్కోసారి కోపాన్ని అదుపు చేసుకోవడం వారికి చాలా కష్టంగా ఉంటుంది. ప్రజలు తమ అభిప్రాయాన్ని విశ్వసించకపోతే వారు కోపంగా ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో వారు తప్పనిసరిగా విశ్రాంతి తీసుకోవాలి. అది వ్యక్తిగతం కాదని గుర్తుంచుకోవాలి. వారు ఎల్లప్పుడూ ముఖ్యమైన విషయాల కోసం పోరాడతారు. అలాగే సరైన ప్రయోజనం కోసం నిలబడతారు. ప్రపంచంలో మంచి మార్పు తీసుకురావడానికి అలాంటి వ్యక్తులు ముఖ్యం. కానీ ఈ ప్రక్రియలో వారు తమ గర్వాన్ని నిలుపుకోవాలి. శాంతియుత పద్ధతిలో ఇతరుల మద్దతు పొందడానికి ప్రయత్నించాలి. లేకపోతే పరిస్థితులు మరింత దిగజారవచ్చు. వారు ప్రశాంతంగా ఉండే వరకు సమాజానికి మార్గదర్శకంగా ఉంటారు. విజయం సాధించిన తర్వాత అతి ఆశయం, అత్యాశకు గురి కాకూడదని వారు గుర్తుంచుకోవాలి. వారు తమ కోరికలను నియంత్రించలేకపోవచ్చు, కానీ అలా చేస్తే అది వారిని ఎలాంటి ఇబ్బందుల నుంచి కాపాడుతుంది. వీరి వ్యక్తిత్వం లక్షణాలు చాలా తెలివైన వారు. కానీ వారు లక్ష్యాన్ని కలిగి ఉండరు. ఎక్కువ కాలం వృత్తిలో ఉండరు. సులభంగా విసుగు చెందుతారు. కాబట్టి వారి జీవితంలో సగం వరకు ధైర్యం, ఆసక్తితో వెళ్తారు. వారు మంచి సలహాదారులు. వారి సమస్యలకు పరిష్కారాలను కనుగొనడంలో ప్రజలకు సహాయం చేస్తారు. కానీ వారి జీవితంలో వారికి స్పష్టత ఉండదు. వీరికి గొప్ప స్నేహితులు ఉంటారు. వారు తమ సొంత ఇష్టానుసారం పనులు చేయడానికి ఇష్టపడతారు. వారు తప్పు చేస్తున్నప్పుడు కూడా ఎవరి సలహాలను ఇష్టపడరు. అధిక పనిభారం, మానసిక ఒత్తిడి కారణంగా స్థానిక స్త్రీల ఆరోగ్యం ప్రతికూలంగా ప్రభావితమవుతుంది. వారిలో కొందరిలో గ్లాండర్ ట్యూబర్క్యులోసిస్ లక్షణాలు కూడా గమనించబడినందున వారు వారి ఆరోగ్యాన్ని తరచూ చెక్ చేసుకోవాలి. Krittika Nakshatra 2వ పాదంలో స్త్రీలలో కొద్దిమంది మాత్రమే ఉన్నత విద్యావంతులు. వారు ఎక్కువగా గృహిణులుగా ఉంటారు. కానీ అది వృత్తిపరమైన, జీవితపైన లేదా ఇంటి పని అయినా వారు తమ విధులను పరిపూర్ణ నిర్వాహకురాలిగా నిర్వర్తిస్తారు. వీరు వ్యవసాయం, మత్స్య మరియు ఇతర స్థానిక పరిశ్రమలలో వృత్తిపరమైన వృత్తిని కలిగి ఉంటారు. వీరు బాగా చదివి జ్ఞానం కలిగి ఉంటారు. అలాంటి స్త్రీలు అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్, డాక్టర్లు, ఇంజనీర్లు, టీచర్లలో భాగంగా ఉండడం ద్వారా సమాజంలో మంచి పేరు వస్తుంది. వీరు నిర్లక్ష్యంగా ఉంటారు. వారి ఆరోగ్యంపై శ్రద్ధ చూపరు. వారు సోమరితనం, జంక్ ఫుడ్ ఎక్కువగా తింటారు. అవి కూడా ఎప్పుడూ మొబైల్స్ మరియు ల్యాప్టాప్లలో ఉంటారు. వారు బలహీనమైన కంటి చూపు, ఊబకాయం కోసం వారి ఆరోగ్యాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి.
అలాగే ప్రమాదాలను నివారించడానికి అప్రమత్తంగా ఉండాలి. ఈ నక్షత్రం జాతకులు లోపల చాలా భావోద్వేగాలను కలిగి ఉంటారు. వారు తమ భావోద్వేగాల తీవ్రతను తగ్గించుకోవడం తప్పనిసరిగా సాధన చేయాలి. ఎందుకంటే వ్యక్తులు వాటిని ఉపయోగించుకోవచ్చు, వారి పరిస్థితిని ఉపయోగించుకోవచ్చు. వారు తమ కుటుంబ సభ్యులను, స్నేహితులను, జీవిత భాగస్వామిని ప్రేమిస్తారు. కానీ వారి కోసం ప్రత్యేకంగా ఏదైనా చేయాలనే ఒత్తిడిని వారు తీసుకోరు. వారు కావాలనుకుంటే శక్తివంతంగా ఉంటారు, లేకపోతే వారు తమ ప్రేమను కోరికల ద్వారా చూపించరు. ఇది వారిని మానసికంగా కలవరపెడుతుంది. ఎందుకంటే వారి ప్రియమైన వారు ఈ అంశంలో వారిని అర్థం చేసుకోలేరు. గొడవలు, వాగ్వాదాలు చేయడం వీరికి అలవాటు. అహంకారం వారి వ్యక్తిత్వాల్లో ప్రతిబింబిస్తుంది. ఈ నక్షత్రం యొక్క స్త్రీలు వారి జీవిత భాగస్వాములు లేదా భర్తల దృష్టిని కోల్పోతారు. కొన్ని సందర్భాల్లో వారు త్వరగా వివాహం చేసుకున్నప్పుడు విడిపోవడం, విడాకులు కూడా గమనించబడ్డాయి. వారిలో కొందరు పెళ్లి కూడా చేసుకోరు. వారు వృత్తిపరంగా, వ్యక్తిగతంగా స్వతంత్రంగా జీవిస్తారు. వారు వివాహం చేసుకోవాలనుకుంటే 37 సంవత్సరాల వయస్సు వారి వివాహానికి తగిన సమయం. వారు మంచి కుటుంబ డైనమిక్లను పంచుకోరు. వారు తమ అభిప్రాయాలను కలిగి ఉన్నందున కుటుంబ సభ్యులు, బంధువులతో అనుకూలతను కలిగి ఉండరు. స్త్రీలకు వ్యతిరేకంగా జరిగే ఏ సాంప్రదాయవాద నమ్మకానికి మద్దతునివ్వరు. ఈ వ్యక్తులు చాలా తెలివైన వారు, కానీ కొన్ని సమయాల్లో తన లక్ష్యాలను సాధించడానికి అవసరమైన సహనాన్ని కోల్పోతారు. అందువల్ల చాలా పట్టుదల అవసరం. వాటిలో ఏ ఒక్కదానిలో కూడా నిజమైన పురోగతి లేకుండా వీరు ఒక ప్రాజెక్ట్ నుంచి మరొక ప్రాజెక్టుకి దూసుకుపోతారు. అయినప్పటికీ వీరు ఇతరులకు మంచి సలహా ఇస్తారు. వారు తమ సొంత లక్ష్యాలను సాధించడానికి తరచుగా కష్టపడతారు. వీరు డబ్బు సంపాదించడానికి అసాధారణమైన సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. కానీ వీరు ఎవరికీ ఎటువంటి బాధ్యతలను ఇవ్వకూడదు అనుకుంటారు. ఇది వారి పురోగతిని గణనీయంగా తగ్గిస్తుంది. వీరు ఎవరి నుంచి సహాయం తీసుకోవాల్సిన అవసరం వచ్చినప్పటికీ వారు ముందుకు వెళ్ళడానికే నిశ్చయించుకోవాలి. ఒక్కోసారి కోపాన్ని అదుపు చేసుకోవడం వారికి చాలా కష్టంగా ఉంటుంది. ప్రజలు తమ అభిప్రాయాన్ని విశ్వసించకపోతే వారు కోపంగా ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో వారు తప్పనిసరిగా విశ్రాంతి తీసుకోవాలి. అది వ్యక్తిగతం కాదని గుర్తుంచుకోవాలి. వారు ఎల్లప్పుడూ ముఖ్యమైన విషయాల కోసం పోరాడతారు. అలాగే సరైన ప్రయోజనం కోసం నిలబడతారు. ప్రపంచంలో మంచి మార్పు తీసుకురావడానికి అలాంటి వ్యక్తులు ముఖ్యం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.